గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కోరిక కోరుకుంటే అమ్మో అది పక్కా జరుగుతుందని మనలో ఒక నమ్మకం ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఒక నాలుగు రాళ్ళు గోపురం కలిస్తే దానికి అంత పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? అసలు గుడికి మన కోరికలు నెరవేర్చే శక్తి, మనసుకు శాంతినిచ్చే పవర్ ఎలా వస్తుంది? ఈరోజు ఈ టాపిక్ గురించి చాలా సింపుల్గా మూడు ముఖ్యమైన పాయింట్స్లో మాట్లాడుకుందాం. ఇది తెలిస్తే మీరు నెక్స్ట్ టైం గుడికి వెళ్ళినప్పుడు మీ అనుభూతి వేరే లెవెల్లో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మూడో పాయింట్ అయితే చాలా స్పెషల్. పాయింట్ వన్, గుడికి పవర్ రావడానికి ఫస్ట్ రీజన్ ఆ గుడి కట్టిన చోటు. మన పూర్వీకులు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ గుడి కట్టలేదు. భూమిపైన కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అక్కడ ఎనర్జీ లెవెల్స్ చాలా హైగా ఉంటాయి. గుడిపైన గోపురం ఉంటుంది కదా, అదొక పెద్ద యాంటెన్నా లాగా పనిచేస్తుంది. భూమి నుంచి వచ్చే శక్తిని, ఆకాశం నుంచి వచ్చే విశ్వశక్తిని లాగి కరెక్ట్గా విగ్రహం దగ్గర కేంద్రీకరిస్తుంది. అందుకే ఆ ప్లేస్లోకి మనం అడుగుపెట్టగానే మన మనసు, ఒంట్లోని సెల్స్ ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అందుకుంటాయి. అందుకే గుడికెళ్ళగానే తెలియకుండానే ఒక ప్రశాంతత వస్తుంది. పాయింట్ రెండు, గుడిని కట్టడం ఓకే, మరి గుడిలో ఉండే రాయి విగ్రహం ఎలా దేవుడవుతుంది? ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. దీన్ని ప్రాణ ప్రతిష్ఠ అంటారు. విగ్రహం పెట్టిన కింద భాగంలో యంత్రాలు, కొన్ని పవర్ఫుల్ మెటల్స్ పెడతారు. తర్వాత లక్షల సార్లు పవర్ఫుల్ మంత్రాలు చదువుతారు. మంత్రాలంటే ఏదో ఊరికే చదివే పదాలు కాదు, అవి శక్తివంతమైన సౌండ్స్. ఈ సౌండ్ వేవ్స్ గర్భగుడిలో ఆ విగ్రహంపై పడి ఆ విగ్రహంలోని అణువులను ఉత్తేజపరుస్తాయి. సింపుల్గా చెప్పాలంటే విగ్రహానికి ఎనర్జీ ఛార్జ్ చేస్తారు. వేల మంది పూజార్లు, ఋషులు ఎంతో నమ్మకంతో ఇది దేవుడే అని ఆ విగ్రహంలోకి శక్తిని పంపించడమే ప్రతిష్ఠ. ఒక రాయిని తీసుకుని ఇది దేవుడు అని చెప్పి ఆ పవర్ నింపి మన అందరి కోరికలు వినేలా తయారు చేయడం అన్నమాట. పాయింట్ మూడు, ఫస్ట్ రెండు పాయింట్స్ ఫిజికల్ అండ్ టెక్నికల్. మూడో పాయింట్ చాలా ముఖ్యమైనది, అది మనదే. గుడికి దయ, శాంతినిచ్చే పవర్ రావడానికి మెయిన్ రీజన్ మనందరి నమ్మకం. గుడికి లక్షల మంది భక్తులు వస్తారు. వాళ్ళందరూ ఒకే ఒక్క ఉద్దేశంతో వస్తారు, నాకు మంచి జరగాలి, నా కోరిక నెరవేరాలి. అంతమంది ఒకే పాజిటివ్ ఆలోచనతో ఉన్నప్పుడు అక్కడ ఒక పెద్ద పాజిటివ్ ఎనర్జీ ఫీల్డ్ తయారవుతుంది. మన ఆ గుంపులో కలిసినప్పుడు ఆ పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా మన మనసులోని భయాలు, టెన్షన్స్ను క్లీన్ చేస్తుంది. మన మనసు చాలా ప్యూర్గా, నిశ్శబ్దంగా మారుతుంది. మనసు చాలా ప్రశాంతంగా, నమ్మకంతో ఉన్నప్పుడు మనం కోరుకున్న కోరిక యూనివర్స్కు పవర్ఫుల్ సిగ్నల్గా వెళ్తుంది. గుడిలోని ఆల్రెడీ ఉన్న హై ఎనర్జీ ఫీల్డ్ ఆ సిగ్నల్ను ఇంకా స్ట్రాంగ్ చేసి మన కోరికకు తగ్గట్టుగా బయట అవకాశాలు, పరిస్థితులు, మనుషులను మన దగ్గరకు తీసుకొస్తుంది.
దీన్నే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు. సరే, మరి ఈ మొత్తం పవర్ని మనం కరెక్ట్గా ఎలా ఉపయోగించుకోవాలి? కంగారు పడకండి. గుడికి వెళ్ళినప్పుడు హడావిడిగా దర్శనం చేసుకోకండి. గర్భగుడి ముందు ఒక నిమిషం కళ్ళు మూసుకుని నిలబడండి. ఆ శక్తిని ఫీల్ అవ్వండి. దర్శనం అయ్యాక కొంతసేపు గుడిలో సైలెంట్గా కూర్చోండి. అప్పుడు మీ మనసులో వచ్చే ఆలోచనలు ఆ పవర్ నుంచి వచ్చిన మెసేజెస్ కావచ్చు. సో ఫ్రెండ్స్, గుడి అంటే కేవలం భక్తి కాదు. అది సైన్స్, ఎనర్జీ, నమ్మకం అన్నీ కలిసిన ఒక అద్భుతమైన కేంద్రం. మరి మీకు నచ్చిన చాలా పవర్ఫుల్ గుడి ఏది? మీకోసం మీ గుడి ఏదైనా అద్భుతం చేసిందా? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ విషయం మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు ఇంకా చాలా తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.